హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను vankaya senagapappu curry ఎలా చేయాలో ఈరోజు మీకు చూపిస్తాను. ముందుగా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, స్టవ్ వెలిగించుకుందాము, ఆయిల్ వేసుకుందాం, కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసుకుందాం, అలాగే ఇందులో కరివేపాకు కొత్తిమీర వేసుకుందాం. స్టవ్ కొంచెం సిమ్లో పెట్టుకుందాం. అల్లం పేస్ట్ వేసుకుందాం, పసుపు వేసుకుందాం, ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకుందాం. కొంచెం ఫ్రై అవ్వాలండి ఇందులో ఆయిల్లో. ఆనియన్స్ ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం నానబెట్టి పెట్టుకున్నాను కదా అరగంట ముందు, ఇగో ఇప్పుడు శనగపప్పు వేసుకుంటున్నా. ఇందులోనే ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకుందాం, తొందరగా కుక్ అవుతుంది. ఇలా కలుపుకున్నాం కదా, ఇందులోనే వంకాయలు వేసుకుందాం. ఇలా అన్నిటినీ కట్ చేసుకొని వేసుకుందాం. ఇలా అన్నీ కట్ చేసుకున్నాం కదా, ఒక్కసారి కలుపుకుందాము. ఇలా కలుపుకున్నాక ఇందులోనే ఇప్పుడు కారం వేసుకుందామండి.
స్టవ్ సిమ్లో పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసుకుందామండి. దగ్గరికి అయిందండి. ఇంకొక టెన్ మినిట్స్ పెట్టుకుందాం. ఇలాగే మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందాం. ఒకసారి చూద్దామండి మూత తీసి. వంకాయ ఉడికిందో లేదో చూద్దామండి ఒకసారి. ఇంకొంచెం ఉడకాలండి వంకాయ. మూత పెట్టుకుందాం. ఆయిల్ అంతా బయటకు వచ్చేసిందండి. అయిపోయింది మన vankaya senagapappu curry. Okay friends, vankaya senagapappu curry ready అయిపోయిందండి. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. Thanks for watching.